89వ కీర్తన 3వ వచనం. నేను ఏర్పరచుకుని వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను. నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను. 28వ వచనం, 29వ వచనం. నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసేదను, నా నిబంధన అతనితో స్థిరముగా ఉండును. శాశ్వత కాలము వరకు అతని సంతానమును ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను. దేవుడి వాక్య భాగమును దీవించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సంతానము గురించి మాట్లాడుతూ అతనికి మాత్రమే కాదు సంతానానికి కూడా వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. రా కూర్చో, కూర్చో. ప్రియ దేవుని బిడ్డలారా, శాశ్వత కాలము వరకు అతని సంతానమును, శాశ్వత కాలము వరకు. ఎంతకాలం అంట? అంటే ఎంతకాలం అది? అన్లిమిటెడ్ టైం, ఇంత అని లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత కృపగలవాడంటే ఆయన అనంత జ్ఞాని, ఆయన యుగ యుగములు ఉన్నవాడు. ఆల్ఫాయు నేనే, ఒమేగయు నేనే అని వాగ్దానం ఇచ్చినవాడు. తాతలు దాటిపోతారు, తండ్రులు దాటిపోతారు, ముత్తాతలు దాటిపోతారు, కానీ దేవుడు మాత్రం దాటిపోయేవాడు కాదు. అన్ని తరాలలో, అన్ని తరాలకు దగ్గరగా ఉండే గొప్ప దేవుడు ఆయన. ఆయన సజీవుడు. ఆమేన్. శాశ్వత కాలము వరకు అతని సంతానమును ఆకాశము ఉన్నంత వరకు. అసలు ఈ ఒక్క మాట చాలు, దేవుడు ఎంత ప్రేమ చూపిస్తాడు, ఆయన కృప ఎంత అపారముగా ఎంత విస్తారముగా ఉన్నదో. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఒక్క మాటలో ఉంది, ఆకాశము ఉన్నంత వరకు. ఇది సాధ్యమా? 20 ఎకరాలు 30 ఎకరాలు రైతు బిడ్డలు ఇప్పుడు మొత్తం అమ్ముకొని కొంతమంది బికార్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు అర్థం కాల.
అంటే ఒక తరములో ఉన్న వైభోగం మరొక తరంలో ఉన్నట్లా. వెలుగు తగ్గిపోతుంది, వెలుగు తగ్గిపోతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ ఎవరి సంతానమును ఆకాశము ఉన్నంత వరకు నేను దీవిస్తా అంటున్నాడు. ఎవరి సంతానమును? మూడవ వచనం, నేను ఏర్పరచుకొనిన వానితో. ఆమేన్ చెప్పండి. నేను ఎవరినైతే ఏర్పరచుకున్నానో అతనితో నేను నిబంధన చేస్తున్నాను. ఏంటిది? నిత్యము నీ సంతానమును స్థిరపరచు. అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి గట్టిగా హల్లెలూయా. నిత్యము ఎవరికి ఇచ్చాడు దేవుడి మాట? ఎవరికి ఇచ్చాడు దేవుడి వాగ్దానము? ఎవరినైతే ఆయన ఏర్పరచుకున్నాడో, దేవుని ఏర్పాటులో ఉన్న వారి బిడ్డలకు దేవుడు ఇచ్చిన గొప్ప వాగ్దానం ఇది. దావీదు, నీతోనే కాదు నీ బిడ్డలతో కూడా నేనుంటా. నిన్ను ఏ విధంగా దీవించానో, దీవిస్తూ ఉన్నానో, నేను నీ బిడ్డలను కూడా అలాగే దీవిస్తాను. నీ సంతానమును నేను స్థిరపరుస్తా. చెప్పండి, ఇప్పుడు తల్లిదండ్రులు లేచిన మొదలు పడుకోబోయేంత వరకు ఎవరి కోసం కష్టపడుతున్నారు? నిజం చెప్పండమ్మా. కొంతమంది ఉన్నారు స్వార్థపరులు, వాళ్ళ సుఖం వాళ్ళ సరదాలు, బాధ్యత లేని తండ్రులు, బాధ్యత లేని తండ్రులు ఉన్నారు లోకంలో. వాళ్ళ సరదాలు వాళ్ళ సుఖాలు తర్వాతే భార్య అయినా బిడ్డలైనా, బాధ్యత లేని వారు. అదేవిధంగా బాధ్యత లేని తల్లులు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళే పెరుగుతారులే అనేసి అట్లాగా నిర్లక్ష్యంగా ఉన్న తల్లులు కూడా ఉంటారు. ప్రతి దేవుని బిడ్డరా. కానీ కొంతమంది తల్లిదండ్రులు కేవలం బిడ్డల కోసం మాత్రమే బ్రతుకుతారు. వాళ్ళకున్న సమయాన్ని, వాళ్ళకున్న ఆరోగ్యాన్ని, వాళ్ళకున్న తెలివిని బిడ్డల కోసం వాడతారు, బిడ్డల కోసమే ఉపయోగిస్తారు. ప్రతి దేవుని బిడ్డలరా, బిడ్డల కోసం అహర్నిశలు కష్టపడేటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా ఆ బిడ్డలు గొప్పోళ్ళు అవుతారు. బిడ్డల కోసం అహర్నిశలు కష్టపడి తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో ఆ బిడ్డలు ఖచ్చితంగా గొప్పోళ్ళు అవుతారు. ఆ బిడ్డల కోసమే ఆలోచన చేస్తారు. వారు కూర్చున్నా, వారు తింటూ ఉన్నా, పడుకున్నా సరే ఇంకా బిడ్డల్ని ఇంకెలా పైకి తీసుకురావాలి, ఇంకా ఎలా వారిని పెంచాలి, ఇంకెలా గొప్ప వాళ్ళని చేయాలి, ఎలా చదివించాలి. ప్రతి దేవుని బిడ్డలు వారి ఆలోచన, వారి బాధ్యతలు అవన్నీ కూడా బిడ్డల కోసమే.
అటువంటి తల్లిదండ్రులకు దేవుడు కూడా తోడైతే ఇక ఆ బిడ్డల జీవితము ఆకాశము ఉన్నంత వరకు వర్ధిల్లుతూనే ఉంటుంది, ఉండునుగాక. ఇక్కడ చెప్తూ ఉన్నాడు, నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను. నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను. అసలు ఎంత శ్రేష్టమైన వాగ్దానమో. దేవుడు దీవిస్తే ఆ దీవెన లేక ఆ ఆశీర్వాదము ఎన్నటన్నటికీ ఆశీర్వాదముగానే ఉంటుంది, ఉండునుగాక. ప్రతి దేవుని బిడ్డలారా, ఒక మనిషి పట్ల దేవునికి శ్రద్ధ ఉంటే ఎలా ఉంటుందో దావీదు జీవితము, దావీదు సంతానము మనకు అర్థమవుతా ఉంది. దావీదు పట్ల దేవుడు అంత అపారమైన కృపను చూపించాడు. ఎందుకంటే దావీదు అంటే దేవునికి అంత ఇష్టం. దావీదు అంటే దేవునికి అంత ఇష్టం. ఈరోజు నీవు కూడా దేవునికి అంత ఇష్టంగా ఉంటే నిన్ను బట్టి దేవుడు నీ బిడ్డలను దీవిస్తాడు, నీ సంతానమును స్థిరపరుస్తాడు, నీ సంతానమును వర్ధిల్ల చేస్తాడు. స్థిరపరచబడుదురుగాక, వర్ధిల్లుదురుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదంటే దేవునికి అంత ఇష్టం. అందుకని దేవుడు దావీదుకి ఒక చక్కటి సర్టిఫికెట్ ఇచ్చాడు. దావీదు నా హృదయానుసారుడు, నా ఉద్దేశములన్నీ నెరవేర్చేవాడు. ప్రతి దేవుని బిడ్డ దేవుని హృదయాన్ని అనుసరించే ఏ తండ్రి అయితే ఉంటాడో, ఏ తండ్రి అయితే దేవుని హృదయాన్ని అనుసరిస్తాడో ఆ తండ్రి బిడ్డలు ఎప్పుడూ వర్ధిల్లుతారు. ఆమేన్ చెప్పండి. ఆ తల్లిదండ్రుల బిడ్డలు ఎప్పుడు వర్ధిల్లుతారు. ప్రతి దేవుని బిడ్డలారా, దేవుని హృదయాన్ని అనుసరించే తల్లిదండ్రులు ఏ కుటుంబంలోనైతే ఉంటారో ఆ బిడ్డలు ఎప్పుడు కూడా ఖచ్చితంగా వర్ధిల్లుతూనే ఉంటారు. 37వ కీర్తనలో ఒక చక్కటి మాట మనం చూస్తున్నాం. ప్రతి దేవుని బిడ్డరా, ఇక్కడ దావీదు భక్తులు ఇచ్చిన గొప్ప సాక్ష్యం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఏంటి ఆ సాక్ష్యం అంటే 37వ కీర్తనలో 24 నుంచి చదువుకుందాం. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. ఆమేన్ చెప్పండి. నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు.
ప్రియ దేవుని బిడ్డరా, ఎప్పటి నుంచి ఎప్పటిదాకా చూశాడు? ఎప్పటి నుంచి ఎప్పటిదాకా చూశాడు? బాల్యము నుంచి వృద్ధుడయ్యేంత వరకు నీతిమంతులను చూశాడంట. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అంటే బాల్యం నుంచి వృద్ధాప్య దశ వచ్చే వరకు జరిగినటువంటి సంగతులన్నీ కూడా చూస్తూ ఇచ్చిన గొప్ప సాక్ష్యం ఏంటంటే, నీతిమంతులు విడవబడలేదు, వారి సంతానము భిక్షమెత్తుకోలేదు. ఇది ఇంతకంటే గొప్ప వాగ్దానం, గొప్ప సాక్ష్యం ఇంకేం కావాలా? అంటే తల్లిదండ్రులుగా ఉన్నవారు దేవుని లెక్కలో, దేవుని దృష్టిలో ఎలా ఉండాలి, ఎలా ఉంటే బిడ్డలు దీవించబడతారంటే నీతిమంతులుగా ఉంటే. ఆమేన్ చెప్పండి. నీతిమంతులుగా ఏ తల్లిదండ్రులు అయితే ఉంటారో ఖచ్చితంగా వారి కడుపున పుట్టిన బిడ్డలో జీవితంలో గొప్ప వాళ్ళు అవుతారు, పైకి వస్తారు. నా బిడ్డలు పైకి రావాలి, నా బిడ్డలు గొప్ప వాళ్ళు అవ్వాలి అని అనుకున్నంత మాత్రం చేత అది జరిగే పని కాదు. దేవుని కృపను పొందుకోవాలి, దేవుని దయను పొందుకోవాలి, పొందుకుందాముగాక. ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది కేవలం గొప్పలు చెప్పుకుంటూ బతికే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కేవలం బడాయిలు చెప్పుకుంటూ బతికే వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా బిడ్డల జీవితాలను గోతిలో పడేసిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది గొప్పలు చెప్పుకుంటూ. ప్రియ దేవుని బిడ్డలారా, అలా గొప్పలు చెప్పుకున్నంత మాత్రం చేత బిడ్డలు గొప్పలు కారు. బాధ్యతలు సక్రమంగా నెరవేరిస్తే ఆ బిడ్డలు గొప్ప వాళ్ళు అవుతారు. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, వారు తల్లిదండ్రులు ఎలా ఉన్నారు అంటే నీతిమంతులుగా ఉన్నారు. నీతిమంతులు విడువబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదో. అంటే ఆ సంతానము ఎప్పటికప్పుడు దేదీప్యమానముగా ప్రకాశిస్తూ వర్ధిల్లుతూనే ఉంటుంది. ఆ విధంగా ఉండునగాక. 26వ వచనం, దినమెల్లా వారు దయాళురై అప్పు ఇచ్చుచుందరో వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు. ఆమేన్ చెప్పండి. అంటే దేవుడు వారి చేతిని ఎప్పుడు ఇలాగే ఉంచుతాడు. దేవుడు వారి చేతిని ఎప్పుడు ఇలాగే ఉంచుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ బిడ్డలు జీవితంలో గొప్ప వాళ్ళు అవ్వాలంటే, నీ బిడ్డలు జీవితంలో ఎదగాలంటే, వారు ఫలించాలంటే ఖచ్చితంగా నువ్వు దేవుని దృష్టిలో నీతిమంతునిగా, నీతిమంతురాలుగా నువ్వు కనబడాలి, కనబడుదురుగాక. 128వ కీర్తనలో ఒక మాట చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, 1 నుంచి చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును, నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. ఆమేన్ చెప్పండి. ప్రతి దేవుని బిడ్డలారా, నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె, కుటుంబానికి అందం, కుటుంబానికి గర్వకారణంగా, కుటుంబానికి గౌరవాన్ని తీసుకొచ్చే బిడ్డలుగా వారు ఉంటారు, ఉందురుగాక. ఎవరి బిడ్డలు? దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో తల్లిదండ్రులు, ఎవరైతే ఆయన మార్గములో ఆయన త్రోవలో నడుచుకుంటారో వారందరూ ధన్యులు. ఎలా ధన్యులు అవుతారు? బిడ్డలు బాగుంటే వారు ధన్యులేనట్టే. ఆమేన్. బిడ్డలు బాగుంటే వారు ధన్యులేనట్టే. బిడ్డలు బాధల్లో ఉంటే వారు ఎట్లా ధన్యులు అవుతారు? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి కడుపులో పుట్టిన బిడ్డలు భోజనం బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారు. కుటుంబానికి తలవంపులు తీసుకురారు వాళ్ళు, కుటుంబానికి గౌరవాన్ని తీసుకొస్తారు, ఘనతను తీసుకొస్తారు, పేరుని తీసుకొస్తారు. ప్రతి దేవుని బిడ్డల ఆ విధంగా నీ బిడ్డలు వర్ధిల్లుదురుగాక. ఎప్పుడైతే నీవు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటావో, ఆయన త్రోవలో నడుచుకుంటావు. ప్రతి దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా నీ పిల్లలు దీవించబడతారు. ఎవరి కోసం కష్టపడుతున్నావు అంటే సింపుల్ మాట ఏంటి? బిడ్డల కోసం. కానీ నీ బాధ్యతలను నువ్వు సక్రమంగా నువ్వు గుర్తించి నెరవేరిస్తే ఇంకా బాగుంటుంది. ప్రతి దేవుని బిడ్డలారా, బిడ్డలకు అన్యాయం చేయకూడదు. బిడ్డలకు అన్యాయం చేయకూడదు. వారికి కన్నందుకు న్యాయం చేయాలి. అంటే నీ శక్తికి మించి చేయమని చెప్పట్లేదు ఇక్కడ. కనీసం నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు అని చెప్తూ ఉన్నా. దేవుని మార్గములు నడుచుకో అని మీకు నేర్పిస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుని వాక్యం అదే మనకు నేర్పిస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క మాట మనం చూస్తున్న సామెతల గ్రంథంలో ఇక్కడ మరి యొక్క శ్రేష్టమైనటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 6వ వచనం.
నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. ఆమని చెప్పండి. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. నిధులతో నిండి ఉంటుంది ఆ ఇల్లు. ఏ నిధులవి? నీతి. నీతి అనే నిధి. ప్రతి దేవుని బిడ్డలారా, ఆ నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధిగా దేవుని సన్నిధులు వర్ధిల్లుతూ ఉంటుంది. తల్లిదండ్రులుగా ఉన్నవారు దేవుని దృష్టిలో చెప్పండి ఎలా ఉండాలంట? నీతిమంతులుగా ఉండాలి. ప్రతి దేవుని బిడ్డలారా, బిడ్డను చూసి మురుసుకోవటం అందరు చేస్తారు. బిడ్డను చూసుకుని మురుసుకోవటం, అయ్య బంగారం, అమ్మ బంగారం అందరు చేస్తారు. కానీ ఆ బిడ్డను బట్టి దేవునికి నిత్యము నువ్వు కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించాలి. ఆ బిడ్డను బట్టి నిత్యము దేవునికి చెప్పండి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చక్కటి ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు, చక్కటి రూపాన్ని ఇచ్చాడు, చక్కటి గుణాన్ని ఇచ్చాడు, చక్కటి జ్ఞానం ఇచ్చాడు. ప్రతి దేవుని బిడ్డల చక్కటి ఎదుగుదల సమస్తాన్ని బట్టి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకే వాక్యం సెలవిస్తున్న ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయంలో కూడా ప్రతి దేవుని బిడ్డల చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. చూడండి, ఆది కాండంలో కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆది కాండంలో ఆ రోజుల్లో వారికి అక్షర జ్ఞానం లేకపోయినా, ఏ జ్ఞానము? అక్షర జ్ఞానం లేకపోయినా వారు బిడ్డలను కన్న తర్వాత వారు ఏం చేశారు అని కొన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆది కాండంలో ప్రతి దేవుని బిడ్డరా, ఆది కాండము 29వ అధ్యాయం 35వ వచనం, 29-35. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని గట్టి చేదు హల్లెలూయా. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఏమనుకుంది మనసులో? యెహోవాను స్తుతించెదను. ఆమె చెప్పండి, యెహోవాను స్తుతించెదను. పుట్టగానే సహజంగా ఎవరైనా సరే ఏం చేస్తారు చెప్పండి? పుట్టగానే ఏం చేస్తారు? బిడ్డకి రకరకాల పేర్లు పెడతారు. అచ్చం నాన్న పోలికే, తాత మొక్కే, నాన్న మొక్కే, అమ్మ మొక్కే కదా, అచ్చం ఇట్లా రకరకాల పేర్లు పెడతారు. కానీ ఇక్కడ ఒక తల్లి ప్రతి దేవుని బిడ్డలారా, నేను దేవుణ్ణి స్తుతించాలి అనుకుంటుంది. యెహోవాను స్తుతించెదను అని అనుకుందామే.
ప్రతిదినము కూడా నీవు నీ బిడ్డను బట్టి, దేవుడు నీకు ఇచ్చిన బిడ్డలను బట్టి ఏం చేయాలి? దేవునిని స్తుతించుట నువ్వు నేర్చుకో. ఎప్పుడైతే నువ్వు దేవుని స్తుతిస్తావో దేవుడు నీ స్థితిని మార్చివేస్తూ ఉంటాడు. ఆమని చెప్పండి. ప్రతి దేవుని బిడ్డలారా, చాలా శ్రేష్టమైనటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. పుట్టగానే కదా, అసలు కడుపులో పడగానే దేవుని స్తుతించుట ఇది గొప్ప భాగ్యము. ఇది గొప్ప భాగ్యము. దేవునికి కృతజ్ఞత చెల్లించటము ఇది గొప్ప భాగ్యం. ఇది దేవుడు ఎంత కృపగలవాడంటే తరతరాలు చూద్దాం. నిర్గమకాండము 20వ అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి ఒక ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ మనం చూస్తున్నాం. ఆజ్ఞలో ఒక ఆజ్ఞ అంటే 5 నుంచి చదువుకుందాం. ఏలయనగా నీ దేవుడిని యెహోవానగు నేను రోషం గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీద రప్పించు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. ఆమని చెప్పను గట్టిగా. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని 1000 తరముల వరకు కరుణిస్తా అంటున్నాడు. అంటే తల్లిదండ్రులుగా ఉన్నవారు బిడ్డలకు ఏమి నేర్పించాలి? దేవునిని ప్రేమించడం నేర్పించాలి. ఆమని చెప్పండి. దేవుడంటే గౌరవం, దేవుడంటే భయము, భక్తి, దేవునిని ప్రేమించడం, ఇవి బాల్యం నుంచి ఏ తల్లిదండ్రులు అయితే నేర్పిస్తారో ఖచ్చితంగా ఆ బిడ్డలు క్రమం తప్పకుండా దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకుంటారు. ఎప్పుడైతే ఆ బిడ్డలు దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకుంటారో దేవుడు వారిని దీవించడం మొదలు పెడతాడు. 1000 తరాల వరకు నేను కరుణిస్తా అని చెప్పాడు. చూడండి, ఒక జనరేషన్ వస్తుందంట. ఒక జనరేషన్ ఏం చేసిందంట? దేవుణ్ణి ద్వేషించే జనరేషన్, దేవుణ్ణి ద్వేషించేటువంటి తరము, దేవుడంటే భయము లేని తరము. ప్రతి దేవుని బిడ్డల దేవుడంటే భయభక్తులు లేని తరము. ఆ తరము ప్రతి దేవుని బిడ్డల వచ్చినప్పుడు ఇక్కడ వాక్యం సెలవిస్తోంది, తండ్రుల దోషమును కుమారుల మీదకి. అంటే తల్లిదండ్రులు బిడ్డలను కన్న తర్వాత దేవుని యందు భయభక్తులు బిడ్డలకు నేర్పించడం మర్చిపోయారు. ఆ బిడ్డలు పెరుగుతూ దేవునిని ప్రేమించడానికి బదులుగా దేవుడింటి లెక్కలేని వారుగా తయారవుతున్నారు, పెరుగుతున్నారు. అటువంటి వారిని ప్రతి దేవుని బిడ్డరా శిక్షిస్తా అంటున్నాడు. ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో 1000 తరాల వరకు వారిని దీవిస్తా, కరుణిస్తా అంటున్నాడు. అందుకే అపోస్తున్న పౌలు అంటాడు, తండ్రులారా మీరు మీ పిల్లల కోపం రేపొద్దు, వారిని ప్రభు యొక్క శిక్షలో ప్రభు యొక్క బోధలో వారిని పెంచండి.
ప్రభు యొక్క శిక్షలో ఆ శిక్షణ బాల్యం నుంచే నువ్వు బిడ్డలకు నేర్పించాలి. ప్రభు యొక్క శిక్షలో, ప్రభు యొక్క బోధలో వారిని పెంచండి. ఖచ్చితంగా వారు పెద్దవారు అయిన తర్వాత గొప్ప వాళ్ళు అవుతారు. సామెతల గ్రంథంలో బాలుడు నడువవలసిన త్రోవను వారికి నేర్పించము, వాడు వృద్ధుడైనప్పుడు ఆ దారి తొలగడు. ఆమేన్ చెప్పండి. బాల్యం నుంచి ప్రతి దేవుని బిడ్డల నువ్వు నీ బిడ్డలకు నేర్పించాల్సింది నువ్వు నేర్పించాలి. ముందు నువ్వు నేర్చుకో, వాక్యం చదవటం నేర్చుకో, ప్రార్థన చేయటం నేర్చుకో, దేవుడు అంటే భయము భక్తిని పెంచుకో, ఆ విధంగా నేర్చుకో. నువ్వేదైతే నేర్చుకున్నావో అది నువ్వు నీ బిడ్డలకు నేర్పిస్తే నీ బిడ్డలు దీవించబడతారు, నీ బిడ్డలు కనికరించబడతారు. వారి కోసమే నువ్వు బ్రతికేది. వారిని దేవుని చేతులు పెడితే దేవుడు వారిని ఖచ్చితంగా పెద్దవాళ్ళని చేస్తాడు, గొప్పవారిని చేస్తాడు. ప్రతి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఈ రోజున మరి ప్రిన్సి మరి యొక్క పుట్టినరోజును జరుపుకుంటా ఉంది. దేవుడు ఆ బిడ్డను దీవించునుగాక. చక్కగా కుందన బొమ్మ, లేకపోతే సౌందర్య రాశి, ముద్దుల గొమ్మ, ముద్దుల బొమ్మ ఇట్లాగ మెచ్చుకోవటం పొగడటం కొంత మటుకే. కానీ ఆ బిడ్డను ఇప్పటి నుంచి ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులతో పెంచండి. దేవుని యందు భయభక్తులతో పెంచండి. ప్రతి దేవుని బిడ్డలు ఎప్పుడైనా ఆ బిడ్డ మీ మాట వినకపోతే ఇదిగో వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు చాలు అయిపోతుంది, మాయ వచ్చేస్తున్నాడు చాలక దెబ్బకు పరిగెత్తుకుని వచ్చేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పటి నుంచే ఖచ్చితంగా పాట పాడటం నేర్పించాలి, ప్రార్థన చేయటం నేర్పించాలి. ఆ విధంగా ఇప్పటి నుంచి ఆ బిడ్డను పెంచుతూ ఒక గుణవతి అయిన స్త్రీగా మీరే తయారు చేయాలి. ఆమె చెప్పండి. కొంతమంది బిడ్డలను కంటారు కదా, గుణం తక్కువ స్త్రీ, గుణం తక్కువ ఎదురా అనేటువంటి పేరు తెచ్చుకుంటారు కొంతమంది. కానీ భక్తి కలిగిన తల్లిదండ్రులు బిడ్డలను గుణవంతులుగా పెంచుతారు, పెంచుదురుగాక. భక్తి గల తండ్రులు బిడ్డలను చెప్పండి ఎలా పెంచుతారు? గుణవంతులుగా, సుగుణశీలురుగా. ప్రతి దేవుని బిడ్డరా అట్లాగా వారిని పెంచుతారు, ఖచ్చితంగా వారు గొప్పలు అవుతారు. ఇప్పుడు చూడండి జనరేషన్ చూడండి ఎట్లా ఉందో, ఆడపిల్లలను చూడండి, మగ పిల్లలను చూడండి, అసలు జనరేషన్ చాలా మారిపోతూ ఉంది. వాళ్ళు పెరిగే కొద్దీ గుణం తగ్గిపోతూ ఉంది, అసలు ఒరిజినాలిటీ బయటకు వస్తూ ఉంది. ఆ విధంగా కుటుంబానికి తలవంపులు తీసుకొచ్చేటువంటి తరము ఈ తరము. కాబట్టి గమనించి ప్రతి దేవుని బిడ్డల ఆడపిల్లలను లేకపోతే మగ పిల్లలను ఎలా పెంచాలో ఖచ్చితంగా వాక్యానుసారంగా అలా పెంచండి. గుణవతిగా, గుణవంతునిగా.
యథార్థవంతునిగా, యథార్థ పరురాలుగా, ప్రార్థనా పరునిగా, ప్రార్థనా పరురాలుగా, భక్తి పరునిగా, భక్తి పరురాలుగా నీవు నీ బిడ్డలను పెంచితే వారు ఖచ్చితంగా నీ వృద్ధాప్య దశలో నీకు అక్కడికి వస్తారు, నిన్ను బాగా చూసుకుంటారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మురుసుకోవటం కొంతమటుకే, కానీ పెంచటం, భక్తిలో పెంచటం, దైవికంగా పెంచటం, ప్రార్థనలో పెంచటం అది చాలా చాలా బాధ్యత. అటువంటి బాధ్యతను సక్రమంగా ప్రతి తల్లి, ప్రతి తండ్రి చక్కగా నెరవేర్చుదురుగాక. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి.